రోడ్డుపై వెళ్తున్న వృద్ధుడిని టార్గెట్ చేసి లక్ష అరవై వేల రూపాయలు దోచింది ముఠా. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు మొత్తం డబ్బులు పోగొట్టుకున్న తర్వాత అసలు విషయం తెలిసిందంటున్నాడు బాధితుడు. పూర్తి వివరాలు విశాఖ నుంచి ఖాసా అందిస్తారు.
కొంత మాట్లాడేందుకు కొంతమంది బాధితులు ఉన్నారు. చెప్పండి, వాళ్ళకి మీరు ఎలా పరిచయం అయ్యారు, ఏమని చెప్పి నమ్మించారు మీకు?
నేను సీతమ్మధార దగ్గర స్కూటర్ మీద సిగ్నల్ దగ్గర ఆగాను. ఒక వ్యక్తి నన్ను పరిశీలించి నా దగ్గరికి వచ్చి, అయ్యా మీకు కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, మూలికల వల్ల మీకు ఆపరేషన్ అక్కర్లేకుండా నయం అవుతుందని చెప్పడంతో నాకు నమ్మకం కుదిరి నా మొబైల్ నెంబర్ ఇచ్చాను. మా బ్రదర్ మిమ్మల్ని రేపు కన్సల్ట్ చేస్తాడండి, అతను చెప్పిన మూలికలన్నీ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టండి అన్నాడు. అలాగే అతని బ్రదర్ మా ఇంటికి వచ్చి ఆ మూలికలన్నీ రెడీ చేసి రామా టాకీస్ గేటు దగ్గర ఉన్న ప్రకృతి ఆయుర్వేదిక్ సెంటర్ దగ్గరికి తీసుకెళ్ళి నా చేత ఏమీ మాట్లాడించకుండానే మందులన్నీ కలిపేసి లక్ష అరవై వేల రూపాయలు అయ్యిందని బిల్లు చెప్పాడు. చెప్పడంతో డాక్టర్ గారిని నేను నమ్మి అతనికి ఇచ్చాను. అరవై రోజుల వరకు మీరు ఏ విధమైన మీకు శాంతి ప్రశాంతి దొరకదు,
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి పదకొండున ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
తర్వాత మీకు దొరుకుతుందని చెప్పాడు. అయితే నాలాగే లావణ్య కుమార్ అయిన ఆయన కూడా ఇలాగే మోసపోయినట్టు నేను తెలుసుకున్నాను. ఆ మందుల వల్ల నాకు ఏ విధమైన ఉపయోగం లేదని మీకు తెలియజేస్తున్నాను.
మీలాంటి వాళ్ళు విక్టిమ్స్ చాలామంది ఉంటారు. అంటే ప్రకృతి వైద్య చికిత్స కోసం, మూలికా వైద్యం కోసం అంటే మీరు ఇప్పుడు మోసపోయారు. మీరు పది మందికి ఏం చెప్పదలుచుకుంటారు?
ఈ విధంగా చెప్పిన వెంటనే నమ్మేయొద్దు. ముందుగానే దీనికి ఎంత అవుతుంది ఏంటి అనేది ఒక లెక్క తెలిస్తే మొదటే మనం జాగ్రత్త పడిపో. మనకి తెలియని వాడికి అరవై వేలు ఎందుకండి నమ్ముతాం? ఏదో పోనీ ఒక పదివేలు అంటే పోనీ సరే పోయినా పర్వాలేదు, సరే పోనీ నమ్ముతుందేమో అవుతుందేమో చూద్దామన్న దీంట్లో చేసామండి. ఆపరేషన్ అక్కర్లేకుండా జరుగుతుందేమో అని.
అరవై వేల ఒకరి దగ్గర నుంచి, ఒకవేళ లక్ష దగ్గర నుంచి, అలాగే వేరు వేరు అంటే రేట్లు కట్టి ఫిక్స్ చేసి వాళ్ళని ఎమోషనల్గా వాళ్ళని నమ్మించి వాళ్ళు మీకు నయం కాకపోతే డెబ్బై శాతం మనీ మళ్ళీ రిటర్న్ ఇస్తామని ఒక స్టాంప్ కూడా ముద్రించి వాళ్ళకి ఆ రిసిప్ట్ ఇచ్చి వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర డబ్బులు లాగి వాళ్ళకి మోసం చేసినట్టు చెప్తున్నారు. అయితే ఇటువంటి ముఠాలు చాలానే ఉంటాయి. అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam.
ఈ ముఠా నెట్వర్క్ మొత్తాన్ని ఛేదిస్తామని చెప్తున్నారు పోలీసులు. జనం ఇలాంటి వారి బారిన పడొద్దని సూచిస్తున్నారు.
నమ్మకాన్ని కలిగిస్తారు. ముందు జనరల్గా ఓల్డ్ పీపుల్, ఇల్లిటరేట్స్ ఇలాంటి వాళ్ళు దీనికి టెంప్ట్ అవుతారు. ఆ ప్రకృతి వైద్యం అని చెప్పేసి అని రామా టాకీస్ శ్రీనగర్ దగ్గర ఒక ఇది పెట్టారు. అక్కడ పెట్టి అక్కడ తీసుకెళ్ళడం, అక్కడ డాక్టర్గా నటించడం, ఇవన్నీ కూడా చేయటం, ఈ మందులు చూపించడం, కొన్ని బ్రాండెడ్ చూపించడం, కొన్ని బ్రాండెడ్ చూపిస్తారు, కొన్ని బ్రాండెడ్ చూపించి ఇవన్నీ కూడా ఇవి అన్బ్రాండెడ్, ఇది అసలు దీని ఇది ఏమిటో తెలియదు, ఇవన్నీ చూపించి ఆ కొబ్బరి నూనెలో రాసి అది రాసి ఇది రాసి చేయటము, ఆ ఇంటికి పోవటం, ఆ ఏదో రా చూర్ణాలు మరిగించడం, ఇవన్నీ చేయడం, ఇవన్నీ కూడా మనిషిని పూర్తిగా నమ్మించడం, ఆ డబ్బులు తీసేసుకోవటం. ఇప్పుడు మీరు బిల్స్ కూడా చూశారు. ఒక ఆయన లక్ష అరవై రెండు వేల రూపాయలు వైద్యపు ఖర్చు, మందులు ఖర్చు, ఆయన ఆల్రెడీ లక్ష ఐదు వేల రూపాయలు పే చేశాడు. ఒక ఆయన అరవై ఒక వెయ్యి పే చేశాడు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా బ్యాంకు ద్వారా కూడా పే చేశారు. వీళ్ళకి ఒక ఆఫీస్ పెట్టి, ఏజెన్సీని పెట్టి, సేల్స్ మేనేజర్లా పెట్టి ప్రజల తాలూకా నమ్మకాన్ని వీళ్ళు వాళ్ళ బలంగా పెట్టి, వాళ్ళ పెట్టుబడిగా పెట్టి ఇలా చేస్తున్నారు. వీళ్ళ ప్రీవియస్ హిస్టరీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇప్పుడే పట్టుకున్నాము. వీళ్ళ మీద కేసెస్ కూడా ఉన్నాయి.